అమ్మలారా అక్కలారా నా బిడ్డ వేయింది నా బిడ్డను దొంగలు మోసం చేసిరు డ్రాప్ చేసిరు నా అమ్మాయిని నా అమ్మాయిని డ్రాప్ చేసి మోసం అక్కలారా నా బిడ్డ వేయింది నా బిడ్డకు నా చుట్టూ ఉండి నా కళ్ళు సార్ చేసిరు అమ్మలారా బిడ్డలారా నా బిడ్డను బిటెక్ అని వంతి కాలేజీలో కల్పిస్తా అమ్మలారా అయ్యా ఇట్లాంటి బిడ్డలను మీ పిల్లలకు అన్యాయం చేసుకోకూర్రి అయ్యలారా అమ్మలారా బిడ్డ ఇట్లాంటి భక్తులు మీరు భక్తులు అల్లెల్లానుకు అన్యాయం అయిపోరే దండం పెట్ట మీ కాలు ఈ అయ్యా దండం పెడతా అమ్మలా అక్కలారా అక్కలే అయ్యలారా నా బిడ్డ అయింది నా బిడ్డను ఓ దొంగలు మోసం చేసిరు ట్రాప్ నా అమ్మాయిని నా అమ్మాయిని ట్రాప్ చేసి మోసం చేసిరా అమ్మలారా అక్కలారా నా బిడ్డ ఏంది నా బిడ్డకు నా చుట్టే ఉండి నా కళ్ళ కొన్ని సాటి చేసిర్రు అమ్మలారా బిడ్డలారా నా బిడ్డను బిడ్ ఎక్కువని మంచి కాలేజీలో చదివించా అమ్మలారా అయ్యా ఇట్లాంటి బిడ్డలను మీ పిల్లలకు అన్యాయం చేసుకోకూర్రి అయ్యలారా అమ్మలారా బిడ్డ ఇట్లాంటి బతుకులు మీరు బతక్రీ తల్లి అన్యాయం చేయకూడ్రీ అమ్మారా కాళ్ళు వస్తారా బిడ్డలా